నమస్తే, welcome to Poratagalam TV. నేటి వార్తా విశేషాలు.
తెలంగాణలో కనుగ కనుమరుగైపోతున్న తెలంగాణ వీరుల చరిత్రను ఇప్పటికైనా తెలంగాణ వీరుల చరిత్ర బయటికి తీయాలనే సంకల్పంతో ఇండియన్ పీపుల్స్ ఫిలిం ఫ్యాక్టరీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య పాన్ ఇండియా సినిమా నిర్మాణంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఆ సినిమా నిర్మాణానికి సంబంధించి ఖమ్మం జిల్లా నుంచి ఇరవై ఆరు మంది సహనిర్మాతలుగా చేరి ఆ సినిమా యొక్క వాల్ పోస్టర్ని ఈ నెల ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం మధ్యాహ్నం మూడు గంటలకు ఖమ్మం నగరం మయూరి సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద ఖమ్మం జిల్లాలో ఉన్న అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులతోటి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా వచ్చేసిన వారితోటి ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడానికి ఖమ్మం జిల్లా దొడ్డి కొమరయ్య చిత్ర నిర్మాణ కమిటీ ఖమ్మం జిల్లా కమిటీ అందరినీ పేరు పేరున ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇప్పటికైనా తెలంగాణ వీరుల చరిత్ర బయటికి రావాలి అనే సంకల్పంతో సబ్బండ వర్గాల ప్రజలకు చెందినటువంటి ప్రజలు ఈ సినిమాలో మమేకమయ్యి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి మంది సబ్బండ వర్గాల సహనిర్మాతలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని పూనుకున్నారు. వెయ్యి మందిలో ఖమ్మం జిల్లా నుంచి ఇరవై ఆరు మంది సహనిర్మాతలుగా స్వచ్ఛందంగా ముందుకొచ్చారు. వారికి కూడా ఆ కార్యక్రమంలో వాల్ పోస్టర్ ఆవిష్కరణ అయిపోయిన తర్వాత ర్యాలీగా అక్కడి నుంచి జడ్పీ వేదికకి చేరుకొని జడ్పీ మీటింగ్ హాల్లో ఇరవై ఆరు మంది సహనిర్మాతలు చేరినటువంటి పదివేల రూపాయల పెట్టుబడితో చేరినటువంటి వారందరికీ కూడా వారి కుటుంబ సభ్యుల సమక్షంలో సన్మాన కార్యక్రమం కూడా చేయడానికి మేము కోరుకున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ఖమ్మం జిల్లా నుండి అదేవిధంగా ఖమ్మం నగరం నుండి కూడా పేరు పేరున వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు షేక్ అబ్దుల్ రెహమాన్, దొడ్డి కొమరయ్య సినిమా నిర్మాణ కమిటీ ఖమ్మం జిల్లా చైర్మన్.